Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. తొలి ఏకాదశి సందర్భంగా పూజ ఎలా చేశాననేది ఈ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చేసి అయితే గార్డెన్లోని సన్నజాజులు తీసుకొచ్చి అలాగే తులసి ఆకులతోని సన్నజాజులు కలిపి మాల అయితే నేను నైటే కట్టేసి సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా తులసి ఆకులు కూడా గార్డెన్లోనే ఉంటాయి. మనం పూజ చేసే తులసి మొక్క నుంచి ఎప్పుడు కూడా తులసి ఆకులు కొయ్యకూడదు. మనం ఇలా మాలలో అల్లుకోవాలంటే పూజ కాకుండా నార్మల్గా విడిగా ఒక మొక్కను పెట్టుకున్నారనుకోండి, మనకి ఇష్టమైన వెంకటేశ్వర స్వామికి ఎప్పుడూ తులసి ఆకులు ఇష్టము, అలాగే ఆంజనేయ స్వామికి కూడా తులసి మాల అంటే చాలా ఇష్టం కాబట్టి అప్పుడు మాల కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. పూజ పూజకు పెట్టిన మొక్క నుంచి అయితే అస్సలు కోయకూడదు. ఇలా అయితే నేను నైటే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఈరోజు సండే కాబట్టి కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, కొంచెం లేట్ అయిందనే చెప్పాలి. ఇంకా నిన్న సాటర్డే కూడా మాల అల్లి వేశాను. అవి మర్మం మర్మం ఆకులు, తులసి ఆకులు, అలాగే సన్నజాజి పూలు కలిపి వేశాను మాల కట్టి. ఇంకా నిర్మాల్యమైన పువ్వులను తీసేసి ఇంకా మొత్తం మళ్ళీ ఫ్రెష్గా పూలు అలంకరణ చేసి ఇలా దీపారాధన అయితే చేశాను. అయితే ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా నేను పిండి ప్రమిద చేసుకోవడానికి ముందైతే ఈ మొత్తం ఇక్కడ పెద్ద ప్రమిదల్లో దీపాలు వెలిగించి తర్వాత పిండి ప్రమిద అయితే చేసుకుంటున్నాను. బియ్యం పిండి ఇందులో కొంచెం పచ్చ కర్పూరం వేసుకున్నాను. ఈసారి నాకేమి ఆవు పాలు దొరకలేదు. నేను ఈవినింగ్ బయటికి వెళ్ళినాను తెచ్చుకుందామని, కాకపోతే అనుకోకుండా వర్షం పడడం వల్ల నేను కనీసం కొబ్బరికాయ కూడా తెచ్చుకోలేదు. ఇలా నేను మీకు ఇంతకుముందు ఏడు శనివారాల వ్రతం అప్పుడు కూడా చూపించాను కదా ఈ పిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలనేది. ఇలా మంచిగా నామం పెట్టేసి గంధంతో ఇందులో జవాద్ పౌడర్ వేసి కలిపి పెట్టాను. ఒక పెద్ద ఒత్తి చేసుకొని ఇవి ఐదు ఒత్తులుగా చేసేస్తున్నాను. ఐదు ఒత్తులనే నేను ఒక ఒత్తిగా చేసి దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇలా వెంకటేశ్వర స్వామికి మాల సమర్పించి ఈ పిండి ప్రమిద పెట్టేసి ఇంకా ఐదు ఐదు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి అయితే నువ్వుల నూనెతోనే వెలిగించాను అనమాట. అలాగే బెల్లం పానకము ఇందులో కొంచెం ఒక తులసాకు వేసి బెల్లం పానకాన్ని కూడా ఇట్లా ప్రసాదంగా అయితే పెట్టాను. ఈ విధంగా అయితే ఈరోజు చేసుకున్నాను. యాక్చువల్లీ ఇంకా విడిగా ఈ చిత్రపటాన్ని వెంకటేశ్వర స్వామిది మంచిగా పీట పెట్టి చేసుకోవాలనుకున్నాను. నిజంగా అసలు టూ త్రీ డేస్ నుంచి కోల్డ్ ఫీవర్ ఉండడం వల్ల అసలు చేయలేకపోయాను. అసలు ఈరోజు కూడా చేసుకుంటానో లేదో అనుకున్నాను, కానీ కొంచెం లేట్గానే చేశానన్నమాట. సిక్స్కి లేచి చేసే వరకు నైన్ థర్టీ అలా అయిపోయిందనమాట పూజ కూడా.
మామూలుగా అయితే నేను డైలీ పూజ ఎర్లీగా చేసుకుంటాను. ఇంక ఇలాంటి విశేషమైన పూజ ఇంకెంత ఎర్లీగా చేయాలనుకున్నాను కానీ హెల్త్ సహకరించలేదు. ఇంకా చాలా వరకు అన్నీ నైటే చేసి పెట్టుకుంటాను. ఈ ప్రమిదలు తోమడం కానీ పూలు అల్లుకోవడం ఇవన్నీ కూడా ఈవినింగ్ టైంలోనే నేను చేసి మాలలు అల్లేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. వారాహి అమ్మ పూజ కూడా అసలు నేను ఈసారి చేయలేదు. లాస్ట్ టైం అయితే వారాహి అమ్మ అభిషేకము పూజలు కూడా చాలా చేశాను. ఈ ఇయర్ నాకు అస్సలు కుదరలేదు, హెల్త్ కూడా బాగుండక అసలు చేయలేదు. అది కూడా లింక్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. లాస్ట్ ఇయర్ నేను చేసింది ఒక్కసారి చెక్ చేయండి. ఈ ఇయర్ ఇంకా నవరాత్రులు కూడా అయిపోయి ఉంటాయి వారాహి అమ్మవి. ఇంకా ఇలా చేసేసుకొని మంచిగా పువ్వులు అక్షంతలు అక్షంతలతో గోవిందనామాలు, విష్ణు సహస్రనామం ఇలా చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీరెలా చేసుకున్నారు, మీరెలా పిండి ప్రమిదలు వెలిగించారనేది కూడా తెలియజేయండి. నేనైతే మంచిగా గులాబీ రేకులు కొంచెం అక్షంతలు ఇవన్నీ వేస్తూ స్వామివారికి పూజ అయితే ఇలా చేసుకున్నాను. ముందు చూపించాను కదా, తర్వాత పూజ అనంతరం హారతి ఇవన్నీ సమర్పించేసి ధూపం కూడా వేశాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పసుపు రాసేసి మొత్తం కూడా వాటర్ క్లీనింగ్ చేసి పసుపు రాసేసి అయితే ఇంకా నేను ఇక్కడ ముగ్గుతో వేద్దాం అనుకున్నాను, గాలి చాలా వస్తుంది. బియ్యం పిండితో వేస్తాను అప్పుడప్పుడు, ఇంకా గాలి వస్తూ ఉండట్లేదని చాక్ పీస్తో వేసాను. కానీ మీకు తెలిసిందే కదా మా దగ్గర చాక్ పీస్ అసలు వైట్ది సరిగా కనబడదని. అలాగే గుమ్మాలకు పసుపు రాసుకొని ఇంక ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ ఈ వర్షాలు కొంచెం పడట్లేదు కానీ ఎండ కూడా సరిగా రావట్లేదు. ఈ వెదర్ చేంజ్ అవ్వడమో తెలియదు, ఈ ఆషాఢ మాసం ఎఫెక్టో తెలియదు, కానీ మా ఇంట్లో అయితే అందరికీ కోల్డ్ ఫీవర్స్ అనమాట. ఇక్కడైతే విండో దగ్గర మాకు టీవీ యూనిట్ పక్కనే మందారం మొక్క కింద ఉంటుంది అనమాట. అది చూడండి పైకి విండో దగ్గరకు వచ్చేసింది. ఆ విండో తీస్తే రోజు చాలా ఫ్లవర్స్ అయితే వస్తుంది. ఎంత చక్కగా అనిపిస్తుందంటే ఈ విండో పక్కన చూడండి త్రీ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇంకా ఆ గ్రిల్ తీసేసామనుకో చాలా ఫ్లవర్స్ కోయచ్చు. యాక్చువల్లీ మాకు బాల్కనీ అనేది పైన ఉంటుంది, ఇక్కడ డస్ట్ అది ఎక్కువ వస్తుంది, ప్లేస్ మళ్ళీ కంజెస్ట్ అయిపోతుందని ఇక్కడ పెట్టలేదనమాట. కానీ ఈ విండో గ్రిల్ తీసామనుకో మస్తు వ్యూ అయితే బాగా కనిపిస్తుంది బయట. అలాగే పువ్వులు కూడా చక్కగా కోసుకోవచ్చు. ఈ మధ్య అసలు లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ఉండేది ఉండేది కాకపోతే నేను కట్ చేయించాను అనమాట. ఈ ఇయర్ అయితే అనిపించింది అస్సలు కట్ చేయకూడదని. చాలా బాగా వస్తుంది లోపలికి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.